హాయ్ ఫ్రెండ్స్, డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఆరు ఏపీ టెట్ మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నల్ని ఈ వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకా మరికొన్ని ప్రశ్నలు ఎవరైనా తెలిసినట్టు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయండి. మొదటి ప్రశ్న, క్రింది ప్రకృతులను వికృతులను జతపరచండి అన్నాడంట. ఇక్కడ బద్న అనేటటువంటి ప్ర వికృతి పదానికి ప్రొద్దు అనేది ప్రకృతి పదం, బిలాలము అనేటటువంటి వికృతి పదానికి పిల్లి అని ప్రకృతి పదం, మొయిలు అనేటటువంటి వికృతి పదానికి మేఘం అనేది ప్రకృతి పదం, వృద్ధి అనే వికృతి పదానికి వడ్డీ అనేది ప్రకృతి పదం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది నానార్థాలను జతపరచండి అన్నాడంట. ఖగము అంటే పక్షి బాణము అని నానార్థము, ఘృతము అంటే నెయ్యి నీరు అని, ఆశ అంటే కోరిక నమ్మకము అని, ధార అంటే నీటి చాలు క్రమము అని నానార్థాలు వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ క్రింది వాటిని జతపరచండి అని నాటకాలు ఇచ్చి రచయితల పేర్లు ఇచ్చాడంట. ఇక్కడ శ్రీకృష్ణ తులాభారమేమో ముత్తురాజు సుబ్బారావు గారిది, రామాంజనేయ యుద్ధమేమో తాండ్ర సుబ్రహ్మణ్యం గారిది, గయోపాఖ్యానమేమో చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారిది, పాదుక పట్టాభిషేకమేమో పానుగంటి గారిది. నెక్స్ట్ క్వశ్చన్, చెల్లపిల్ల చరిత్ర గురించి సరైనది అని అడిగాడంట. ఇక్కడ ఆప్షన్లు ఇచ్చి మళ్ళీ ఏబి సరైనవి, బీసీ సరైనవని ఆ విధంగా అడిగాడంట. ఇక్కడ దీనికి సంబంధించి దీనిని తాళ్ళపాక అన్నయ్య రచించాడు. దీనిని బీబీ నాంచారు కళ్యాణగాథ అని కూడా అంటారు. అముద్రిత తాళపత్ర పత్రి సేకరించి పరిశీలించారు. ఇవి మూడు ఏ ఆప్షన్లో ఉంటాయో అది కరెక్ట్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, లోక సంచారి రచన ఎవరిది అని అడిగాడంట. లోక సంచారి రచన రాహుల్ సాంకృత్యాన్ గారిది. నెక్స్ట్ మైనోరామా మైనో ఇండిష్కి అండి, ఇది ఇంగ్లీష్ కాదు, ఇండిష్కి రాసింది ఎవరు అని అడిగాడంట. Sir Edward Das. Next question, భాషాభిరుచి ఇతివృత్తం గల పాఠ్యాంశాలని అడిగాడంట. ఇందులో నాలుగైదు ఆప్షన్లు ఇచ్చాడంట. మళ్ళీ ఏబి సరైనవి, బీసీ సరైనవి అని అడిగాడట. ఇక్కడ భువన విజయము, మమకారము అనేటటువంటివి భాషాభిరుచి ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యాంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ లులనల సంధి గురించి అడిగాడంట. లులనల సంధి అంటే లు లేదా లా శబ్దాలు పరమైనప్పుడు ముందున్న పదం చివరిలోని మూ శబ్దానికి లోపం జరిగి దాని ముందున్న అచ్చుకు దీర్ఘం వస్తుంది అని సంధి సూత్రం అండి. ఇక్కడ బ్రాకెట్లు ఖాళీలు ఇచ్చాడంట. ఇక్కడ మూ శబ్దానికి లోపం జరుగుతుంది, దీర్ఘం వస్తుంది అనేటటువంటిది కరెక్ట్ ఆన్సరు.
నెక్స్ట్ క్వశ్చన్, రెండేళ్ళు చెనక్కాయ పంట పండాలే కానీ మన అప్పులు తీరేది ఎంతసేపు అన్నది ఎవరు అని అడిగారంట. ఇది పాఠ్యాంశంలోని స్టేట్మెంట్లు. ఇక్కడ నర్సమ్మ అంటుంది. ఇది పయనం పాఠ్యాంశంలోని అంశం కాబట్టి పాఠంలోని ప్రతి లైన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. స్టేట్మెంట్స్ కూడా చాలా జాగ్రత్తగా చదవండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రేవా అంటే అర్థం అని అడిగాడంట. ఇది క్రేవా, క్రేవా అంటే దిక్కు అని అర్థం అండి. నెక్స్ట్ వాహిని అంటే అర్థం ఏంటి అని అడిగాడంట. వాహిని అంటే నది అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని ఎప్పుడు జరుపుకుంటారు అంటే ఇక్కడ వీటి యొక్క దినోత్సవాలు ఎప్పుడు జరుపుకుంటారని అడిగాడంట. ఇక్కడ తెలుగు భాషా దినోత్సవాన్ని ఆగస్టు ఇరవై తొమ్మిది, ఆంధ్ర నాటకరంగ దినోత్సవాన్ని ఏప్రిల్ పదహారు, బాలల సంరక్షణ దినోత్సవాన్ని నవంబర్ ఏడు, ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జూన్ ఐదున జరుపుకుంటాము. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో జ్ఞానపీఠ పురస్కారాల గురించి సరికానిది అన్నాడట. ఇక్కడ సరికానిదట. సినారే గారి విశ్వంభర కావ్యానికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జ్ఞానపీఠ పురస్కారం లభించింది. రావూరి భరద్వాజ్ రాసిన పాకుడు రాళ్లకు రెండు వేల పన్నెండులో జ్ఞానపీఠ పురస్కారం లభించింది. విశ్వనాథ సత్యనారాయణ రాసిన వేయి పడగల రచనకు పంతొమ్మిది వందల డెబ్బైలో జ్ఞానపీఠ పురస్కారం లభించింది. ఇంకా ఇది ఏబి సరైనవి, బీసీ సరైనవి ఆ విధంగా ఇచ్చాడంట. ఇక్కడ సినారే గారికి విశ్వంభర కావ్యానికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జ్ఞానపీఠ పురస్కారం వస్తుంది, ఇది కరెక్టే. రావూరి భరద్వాజ్ రాసిన పాకుడు రాళ్లకు రెండు వేల పన్నెండులో జ్ఞానపీఠ పురస్కారం వస్తుంది, ఇది కూడా కరెక్టే. ఇక్కడ విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటి వేయి పడగలకు కాదండి, ఇక్కడ శ్రీమద్ రామాయణ కల్పవృక్షానికి పంతొమ్మిది వందల డెబ్బైలో జ్ఞానపీఠ పురస్కారం లభిస్తుంది. కాబట్టి ఇక్కడ కానిది అన్నాడు కాబట్టి ఈ ఆప్షన్ ఎందులో ఉంటే అది కరెక్ట్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది సంధి పదాలను జతపరచమన్నాడట. ఇక్కడ రాజేంద్రుడు అంటే గుణసంధి అండి, రాజా ప్లస్ ఇంద్రుడు ప్రత్యక్షం యనాదేశ సంధి అండి, గురూపదేశం సవర్ణ దీర్ఘ సంధి, దేశౌన్నత్యం వృద్ధి సంధి అండి. నెక్స్ట్ క్వశ్చన్, రాముని జననం ఎప్పుడని అడిగాడంట. రాముడు చైత్రశుద్ధ నవమి నాడు జన్మించాడు. ఇక్కడ చిరుమాలిన్యం దేని నుండి గ్రహించబడింది, ఈ పాఠ్యాంశం దేని నుంచి గ్ర గ్రహించబడిందని అడిగాడు. ఇది గాలిరంగు వచన కవితా సంపుటి నుండి ఈ పాఠ్యాంశాన్ని తీసుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, గజల్ ప్రక్రియ గురించి సరికానిది అడిగాడంట. ఇక్కడ సరికానిది, ఇక్కడ ఉర్దూ సాహిత్యం నుండి తెలుగులోకి వచ్చిన సాహిత్య ప్రక్రియ. పల్లవిని మక్తా, చరణాన్ని మత్లా అంటారు, కవినామ ముద్ర తకల్లుస్ అంటారు. ఇక్కడ ఈ సెకండ్ ఆప్షన్ ఎందులో ఉంటుందో అది రాంగ్ అండి, ఎందుకంటే పల్లవిని మక్తా కాదు మత్లా అంటాము, చరణాన్ని మక్తా అంటాము. ఇక్కడ రివర్స్ ఇచ్చాడు. ఇది ఉర్దూ సాహిత్యం నుండి తెలుగులోకి వచ్చినటువంటి సాహిత్య పరి ప్రక్రియ, ఇది కరెక్టే. కవినామ ముద్రను తకల్లుస్ అంటాం కాబట్టి ఇది కూడా కరెక్టే. కాబట్టి సరి కానిది అన్నాడు కాబట్టి సెకండ్ ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్, అర్ధభేదంతో పదాలు మళ్ళీ మళ్ళీ రావడానికి ఏమంటారు? ఇది యమకాలంకారం అండి. ఇక్కడ వ్యవధానమా అవ్యవధానమా అనేటటువంటి విషయాన్ని ప్రస్తావించలేదట. మళ్ళీ చేకానుప్రాస అనేటటువంటిది ఆప్షన్లో లేదంట. కాబట్టి ఇక్కడ అర్ధభేదంతోనే యమకాలంకారం అర్ధభేదంతోనే మళ్ళీ మళ్ళీ వస్తాయి. ఇక్కడ తాత్పర్య భేదంతోనే లాటానుప్రాస అలంకారం వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, గురువు దగ్గర క్రమ పద్ధతిలో నేర్చుట అనే వ్యుత్పత్తి అర్థం గల పదమేదని అడిగాడంట. అధ్యయనం అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది నానార్థాలను జతపరచమన్నాడంట. ఇక్కడ నరుడు, ధర్మం, వంశం, ఆశ అని ఇచ్చాడంట. నరుడు అంటే మానవుడు, అర్జునుడు. ధర్మం అంటే పుణ్యం, న్యాయం. వంశం అంటే జాతి, శరీరం, గుంపు. ఆశ అంటే కోరిక, అవధానం, నమ్మకం. నెక్స్ట్ క్వశ్చన్, శత్రు రాజ్యమని, శత్రు దేశమని, రాజ్య విస్తరణ అని, జాతి అహంకారం అని అన్నది ఎవరు అని ఇక్కడ యుద్ధ విజేత పాఠ్యాంశంలోని కవితా పంక్తుల్ని ఇచ్చాడట. ఇది ఎవరన్నారని అడిగాడంట. ఇది నేతల ప్రతాప్ కుమార్ గారు అన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, తిక్కనను కుండలీంద్రుడు అన్నది ఎవరు అని అడిగాడంట. ఇక్కడ తిక్కనను కుండలీంద్రుడు అన్నది శ్రీనాథుడు అండి. నెక్స్ట్ క్వశ్చన్, విశేష విశేషణాలకు జరిగే సమాసం ఏది అని అడిగాడంట. ఇక్కడ విశేష విశేషణాలకు జరిగే సమాసం కర్మధారయ సమాసం, దాన్నే సమానాధికరణ సమాసం అని కూడా అంటాము. ఇక్కడ ఆప్షన్లో సమానాధికరణ సమాసం అని ఇచ్చాడంట, కర్మధారయ సమాసం అని ఇవ్వలేదంట. కాబట్టి సమానాధికరణ సమాసం అనేటువంటిది రైట్ ఆన్సర్. ఇక్కడ మిగులు బాధపడు అనేటటువంటిది అడిగాడంట, ఇది జాతీయం. నెక్స్ట్ క్వశ్చన్, చంపకమాల పద్యం గురించి అడిగాడంట. దీని మీద రెండు బిట్స్ పడ్డాయంట. ఒకటేమో పద్యపాదం ఇచ్చి ఇది ఏ ఛందస్సుకు సంబంధించిందని అడిగాడట. ఇంకొకటేమో ప చంపకమాల పద్యానికి సరికాని లక్షణాలు అడిగాడంట. ఇది వృత్త పద్యం అండి. దీనిలో ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. దీనిలో ప్రాసనియమం పాటిస్తుంది. నజబజ జజర అనేటటువంటి గణాలు వస్తాయి. మొదటి అక్షరానికి ఇరవై ఒక్క అక్షరానికి యతి అనేటటువంటిది కుదురుతుంది అండి. దానికి సంబంధించి ఆప్షన్లు చెక్ చేసుకోండి ఒకసారి మీరు. నెక్స్ట్ క్వశ్చన్, నువ్వు ఆశాది కాదు ఆశావాది అన్నది ఎవరు అని అడిగాడట. ఇది ఆశావాది ప్రకాశ్రావు గారిని రామకృష్ణమాచార్యులు అంటారు. నెక్స్ట్, గోంగూరను ఉత్తర మాండలికంలో ఏమని పిలుస్తారని అడిగాడంట. ఇక్కడ గోంగూరను ఉత్తర మాండలికంలో పుంటికూర లేదా పుండికూర అని అంటాము. ఆప్షన్లో ఏది ఉన్నా కూడా కరెక్టేనండి. నెక్స్ట్ క్వశ్చన్, నాచన సోమన హరివంశం గురించి అడిగాడంట. ఇక్కడ అంతగా కరెక్ట్గా నాకు చెప్పలేదు కానీ దీని మించి బిట్టుపడ్డదని చెప్పారు. నాచన సోమన హరివంశం గురించి కింది వాటిలో సరైనది అని అడిగాడట. అన్నీ కూడా సరైనటువంటి స్టేట్మెంట్లే ఇచ్చాడంట. నెక్స్ట్, అచ్చ తెలుగు కావ్యకర్తలు ఎవరని అడిగాడట. ఇక్కడ కందుకూరి రుద్రకవి, కోరాడ రామకృష్ణ శాస్త్రి, పునగటి తెలంగాణ వీళ్ళందరూ కూడా అచ్చ తెలుగు కావ్యకర్తలే. సంబంధం లేనటువంటి ఒక వ్యక్తినిచ్చి సరికానిది గుర్తించమన్నారట. కాబట్టి ఈ ఇది కాకుండా మిగతాది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, నా చెవిలో మాతృదేశపు బీజాక్షరాలు కుమ్మరించారు అన్నది ఎవరు? దీనికి ఆన్సరు మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ పుట్టుమచ్చ అనేటటువంటి అర్థం వచ్చేటటువంటిది ఒక చమత్కార పద్యం ఇచ్చాడంట. ఆ పద్యం ఏంటో తెలియదు కానీ ఇక్కడ ఆన్సర్ మాత్రం పుచ్చుమట్ట పుచ్చు పుట్టుమచ్చ అనేటటువంటిది కరెక్ట్ ఆన్సర్ అంట. నెక్స్ట్ చెంగల్వ కవి రాజగోపాలం విలాసం గురించి ఇచ్చాడట. అంటే కిందిది సరైనది సరికాందని అడిగాడంట. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయాలు. ఇక్కడ పక్కలో బల్యం, పట్టుగొమ్మ, పటాపంచలు, పండ్లు కొరుకుట వీటిని జతపరచమన్నాడట. పక్కలో బల్యం అంటే శత్రువు వంటి వాడు. ఇక్కడ పట్టుగొమ్మ అంటే ఆశ్రయం, పటాపంచలు అంటే కనిపించకుండా పోవు, పండ్లు కొరుకు అంటే మిక్కిలి కోపం అని. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటికి అర్థాలు వరుసగా గుర్తించమన్నాడట. అంటే కాక, కూర్మ, మూషికం, మృగం అని ఇచ్చి వాటిని వరుస క్రమంగా జతపరచమన్నాడంట. ఇక్కడ కాక అంటే కాకి, కూర్మ అంటే తాబేలు, మూషికం అంటే ఎలుక, మృగం అంటే లేడీ. ఇది వరుస క్రమం కరెక్ట్ పెట్టినటువంటి వాళ్ళు ఒక మార్క్ వేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, సరస్వతి పుత్ర అవధాన పితామహ బిరుదులు ఎవరివి అని అడిగాడంట. ఇక్కడ సరస్వతి పుత్ర అవధాన మహాబిరు పితామహ బిరుదులు సివి సుబ్బన్న గారివి. తెలుగు వ్యాకరణ గ్రంథానికి కృషి చేసిన వారు ఎవరు అని అడిగాడంట. ఇక్కడ సిపి బ్రౌన్, ఇంకొక వ్యక్తి పేరు కూడా ఇచ్చారంట, కానీ అదేంటో కరెక్ట్గా నాకు తెలియజే తెలియజెప్పలేదు. నెక్స్ట్ క్వశ్చన్, విజయ విలాసానికి వ్యాఖ్య రాసిన వారు అని ఇచ్చి ఆప్షన్లో సరైన వారు సరికాని వారు అని ఇవ్వడం జరిగిందంట. ఇక్కడ తాపి ధర్మారావు, పింగళి సూర్యనారాయణ, వేమూరి గోపాలకృష్ణ శర్మ, కొండూరి వెంకటేశ్వర్లు వీళ్ళు నలుగురు కూడా విజయ విలాసానికి వ్యాఖ్య రాశారు. అందులో సరికానిది అయితే ఈ నాలుగు పేర్లలో వేరే వ్యక్తి పేరు ఎవరన్నా ఉంటే అది సరికానిది అవుతుంది. వీళ్ళ నలుగురు మాత్రం విజయ విలాసానికి వ్యాఖ్య రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, తెనాలి రామకృష్ణ బిరుదులు అడిగాడంట. ఇక్కడ ఆప్షన్లో ఏమి ఇచ్చారో అంత కరెక్ట్గా తెలియపరచలేదు, కానీ తెనాలి రామకృష్ణుని యొక్క బిరుదులు వికట కవి, సుదర్శన కవి, కథాపితామహుడు, ఆంధ్ర విహంగము. మీరు ఈ ఆప్షన్లు చూసి దాన్ని ఒకసారి సరి చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకాళహస్తీశ్వర పద్యం వరుస క్రమం అడిగాడట. అంటే పద్యం ఇచ్చి దాన్ని వరుస క్రమంలో అమర్చమన్నాడట. ఇక్కడ ఇది కరెక్ట్ అండి. ఈ విధంగా అంటే ముందు లైన్ వెనక, వెనక లైన్ ముందు ఇచ్చి సరి చేయమన్నాడంట. ఈ ఇది చూసుకోండి, ఈ వరుస క్రమంలో అమర్చిన వాళ్ళు ఒక మార్క్ వేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానాత్మక రంగంకు సంబంధించి వరుస క్రమం అడిగాడట. ఇక్కడ జ్ఞానాత్మక రంగంలో జ్ఞానం, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం అనేటువంటి వరుసగా వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, సైకాలజీలో వాగుడుకాయ దశను వాగుడుకాయ దశ అనేది ఏ దశలో జరుగుతుందని అడిగాడంట. ఇక్కడ పూర్వ బాల్య దశ అనేటటువంటిది కరెక్ట్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆత్మభావన ప్రారంభమయ్యే దశ అని అడిగాడంట. ఇక్కడ ఆత్మభావన అనేటువంటిది ప్రారంభమయ్యే దశ పూర్వ బాల్య దశ. నెక్స్ట్ మెథడ్లో భాష అనేది ప్రత్యేక నియమాల సముదాయం ఆధారంగా నిర్మించబడిన ప్రత్యేక వాక్యాల సముదాయం అన్నది ఎవరని అడిగాడంట. ఇది నోమ్ చామ్స్కీ గారండి. భాష అనేది ప్రత్యేక నియమాల సముదాయం ఆధారంగా నిర్మించబడిన ప్రత్యేక వాక్యాల సముదాయం అని నోమ్ చామ్స్కీ గారు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచమన్నాడట. అంటే ఇక్కడ బోధన పద్ధతులలో డాల్టన్ పద్ధతి ఏమో మిస్ ఎలెన్ పార్క్, క్రీడా పద్ధతి ఏమో కార్డ్వెల్ కుక్, కిండర్ గార్డెన్ పద్ధతి ఏమో ఫ్రోబెల్ అండి. ఇవి జతపరచమని ఇచ్చాడంట. నెక్స్ట్ క్వశ్చన్, ఉద్యోగం రాలేదని చిన్నపిల్లల ఏడవడం అనేది ఏ రక్షక తంత్రం అని అడిగాడంట. ఇక్కడ ఏడవడం అనేటటువంటిది ప్రతిగమనం అండి. ఇక్కడ ప్రతిగమనంలో చిన్నపిల్లల ఏడవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ముఠా దశ అని దేనిని అంటారు? ఇక్కడ ముఠా దశ అని ఉత్తర బాల్య దశ అని ముఠా దశ అంటారండి. ఈ వీడియో కనుక నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. మరి ఇన్ని ప్రశ్నలు మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you everyone.
Audio Jungle.